కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై కదం తొక్కారు కార్మిక లోకం. ఈ సందర్భంగా న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి బి రాము, సిపిఎం జిల్లా కార్యదర్శి వెంకట్రామరెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి కొండన్న మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పాలిత రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల, రైతుల, సామాన్య ప్రజలు ప్రజాస్వామ్య రాజ్యాంగ హక్కుల మీద చేస్తున్న దాడిని తిప్పికొట్టాలి. సులభతర వ్యాపారం అనే పేరుతో తన విధానాలను కొనసాగిస్తున్న ఫలితంగా పేదరికం మరింత పెరిగి సంక్షోభం ఇంకా తీవ్రమవుతుందని, కార్పొరేటర్ పన్ను తగ్గించడమే కాకుండా 3 కార్మిక వ్యతిరేక చట్టాలను ప్రతిపక్షాలు పార్లమెంటులో లేనప్పుడు అప్రజాస్వామికంగా ఆమోదింపజేసుకున్నారు. కార్మికుల హక్కులను హరించే విధంగా మార్చారు. వీధి వ్యాపారాలు, ఇంటి పని వారు, మధ్యాహ్న భోజన కార్మికులు, బీడీ కార్మికులు, నిర్మాణ రంగ కార్మికులు, ఆటోరిక్షా కార్మికులు వంటి వారికి రక్షణ లేకుండా ఈ కార్మిక చట్టాలను రూపొందించింది. ఈ క్రమంలో దేశ ఆహార భద్రతను ప్రమాదంలోకి నెట్టుతున్నది. ఇంకా విద్యుత్ శక్తి సవరణ 2020 బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టకుండానే విద్యుత్ పంపిణీని ప్రైవేటీకరించడం ప్రారంభమైంది. 12 రాష్ట్రాల ముఖ్యమంత్రులు వ్యతిరేకిస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఫలితంగా పిఎస్యూలు మరింత ప్రైవేటీకరణకు 100% ఎఫ్డీఐకు భారతీయ రైల్వే రూట్లో రైల్వే స్టేషన్లో రైల్వే ఉత్పత్తి యూనిట్లు, విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు ఉద్యోగస్తులను ముందస్తుగా పదవి విరమణ చేయించే నియమాన్ని దుమ్ముదులిపి బయటకు తీశారు. 86,000 మంది బీఎస్ఎన్ఎల్ ఉద్యోగులను దేశ ద్రోహులుగా పాలకుల ప్రచారం చేస్తున్నారు. విధ్వంసకర చర్యలను దేశ ప్రజలందరూ కరోనా మహమ్మారితో బాధపడుతున్న సమయంలో కూడా అమలు చేస్తున్నారు. ఈ కరోనా మహమ్మారిపై పోరాటం చేస్తున్న వైద్యులు, వైద్య సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ కార్యకర్తలు అందరికీ హామీ ఇచ్చిన వైద్యులు, నర్సులు, వైద్య సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, అంగన్వాడీ ఆశా కార్యకర్తలు అందరికీ హామీ ఇచ్చిన విధంగా ఆర్థిక ప్రయోజనాలు, బీమా ప్రయోజనాలు ఇవ్వకుండా అగౌరవపరిచారు. ఈ పరిస్థితుల్లో శ్రామిక వర్గం ఐక్యంగా కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక బీజేపీ ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్నారని డిమాండ్ చేశారు.
అటువంటి ఎంప్లాయీస్ రైల్వే డిపార్ట్మెంటు, ఏవియేషన్ అది అదే రకంగా అదే కాకుండా మిగతా అన్ని రంగాలకు సంబంధించి ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా దివాలా తీస్తుంటే వాటి ఫలితంగా నష్టపోతున్నటువంటి మొత్తం కార్మిక వర్గంతో పాటు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించింది కూడా గతంలో ఎప్పటి జరగనటువంటి దాడి ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో ఉండే ప్రభుత్వాలు మొత్తం కార్మిక వర్గాన్ని ఆదుకున్నాయా లేదా కార్మిక వర్గాన్ని ఉద్ధరించినాయా అంటే అట్లాంటి చేయలేదనేది వాస్తవమే. కానీ ఒక రకంగా అంటే కార్మిక వర్గం పైన అణచివేత ఇంత తీవ్రంగా ఎప్పుడు ఉండలే. కార్మిక వర్గాన్ని ఏ మాత్రం పరిగణలోకి తీసుకోకుండా కార్మికుల వల్ల ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్నది పెట్టుబడిదారులే, పెట్టుబడిదారులే ఈ దేశానికి పట్టుబొమ్మలు. కాబట్టి వాళ్ళని మనం రక్షించుకోవాలి, వాళ్ళ కోసం మన విధానాలు ఉండాలి అని చెప్పి మరింత నగ్నంగా ముందుకొచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే ఈరోజు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి నరేంద్ర మోడీ ఏ నిర్ణయాలు తీసుకున్నా ఈ కోణం లోపలే ఆయన చేస్తున్నాడు. ఈ కోణంలో చేస్తున్న దాని ఫలితంగా గ్రామీణంలో ఉండే రైతులందరూ కూడా తమ భూములన్నింటినీ ఈ రోజు ఒకరు ఒకరుగా అందరూ అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేదా కంపెనీలు లేదా పెద్ద ఎత్తున వ్యవసాయం చేసేందుకోసం ఎవరైతే ముందుకు వస్తారో అట్లాంటి వాళ్లకు ప్రధానంగా సాగు వనరులు ఉండే ప్రాంతం లోపల ఎక్కడైతే భూములు ఉంటాయో ఆ భూముల్లోనికి గద్దల్లాగా వాలుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అదే రకంగా సారవంతమైన భూములు ఎక్కడైతే ఉంటాయో ఆ భూముల దగ్గరికి వాలి తోటలు పెట్టుకోవడానికి, లేకపోతే మన కూరగాయలు ఇట్లాంటి పంటలు పండించడానికి కోసం వాళ్ళందరూ భూములు కబ్జాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనకు కనబడతా ఉంది. వాళ్ళకు అనుకూలంగా ఈ రోజు వ్యవసాయ చట్టాన్ని సవరించే దానిలో భాగంగా కార్పొరేట్లకు, కంపెనీలకు వీటిని అప్పగించే రకంగా చట్టాన్ని సవరించినటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఇంతకుముందు మాట్లాడినట్టుగా నిత్యావసర సరుకుల చట్టం ఏదైతే ఉందో దానికి సంబంధించిన దాంట్లో కూడా ఇష్టానుసారం నిల్వ చేసుకునే అవకాశం లేనటువంటి పాత పద్ధతికి తిలోదకాలు ఇస్తూ కొత్తగా ఈ రోజు వ్యాపారం చేసుకోవడానికి కోసం ఎంతైనా సరుకు నిల్వ చేసుకోవచ్చు అని వాళ్ళు తీసుకుని వచ్చిండ్రు. అవి గోదాములు ఉండేటోళ్ళు, గిడ్డంగులు ఉండేటోళ్ళు లేదా పెద్ద పెద్ద వ్యాపారస్తులు మాత్రమే అట్లాంటి దాన్ని చేయగలుగుతారు. ఇది రైతులకు లాభం కలుగుతుంది అని చెప్పి బట్టతలకు మోకానికి ముడి పెట్టినట్టుగా నరేంద్ర మోడీ ఈ పద్ధతిని ఇప్పుడు రైతులకు తెలియజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే బట్టతల మోకాలు ఒకటి ఎట్లయితే కాదో ఆయన చెప్పిన ఈ పద్ధతులన్నీ కూడా ఒకటి కాదు అని చెప్పి కూడా మనం అర్థం చేసుకోవాలి. అదే రకంగా కనీస మద్దతు ధరలు నిర్ణయం చేయడం లేదా వ్యవసాయానికి సంబంధించి అంటే రైతులకు సంబంధించి కనీస మద్దతు ధరలు కలిగించమని చెప్పి స్వామినాథన్ సిఫారసులు చేసినప్పటికీ కూడా 2006లో స్వామినాథన్ సిఫారసులు వస్తే ఇప్పటి వరకు వాటిని అమలు చేయట్లేదు. అమలు చేయకపోగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కనీస మద్దతులే ధరలే అవసరం లేదు అనే రకంగా మార్కెట్లన్నింటినీ కూడా మేము అంటే విస్తృతంగా ఎక్కడైనా పోయి మీరు అమ్ముకోవచ్చు అనే పద్ధతిని తీసుకొని వచ్చిండ్రు. ఇవన్నీ ఒకవైపు చూడడానికి కోసం మనకి ఏమని చెప్తున్నట్టు కనబడుతుంది అని అంటే మీకు అంతా బాగా జరుగుతుంది, మీకు అంతా నష్టమే లేదు అని చెప్తున్నట్టే కనబడుతుంది. కానీ పూర్తిగా వ్యతిరేకమైనవి, పూర్తిగా రైతులకు వ్యతిరేకమైనవి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి.